నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్నంలో గత నెలలో ఓ కార్యక్రమానికి హాజరైన మంత్రి ఆనంద్ రామనారాయణ రెడ్డిని బొమ్మిరెడ్డి బాలు అనే విద్యార్థి కలిసి తనకున్న ఆరోగ్య సమస్యను వివరించగా వెంటనే స్పందించిన మంత్రి ఆనంద్ ఆ అబ్బాయికి కావలసిన వైద్య సేవలను అలాగే ఆ అబ్బాయిని తాము పీ ఫోర్ పథకం ద్వారా దత్తత తీసుకుని వారి అవసరాలను తీర్చేందుకు కావలసిన ఏర్పాటు చూడమని సంబంధిత అధికారులకు మంత్రి ఆదేశించారు భాగంగా నేడు భూమిరెడ్డి బాలు కుటుంబాన్ని ఆనం కైవల్యారెడ్డి దత్తత తీసుకునే కార్యక్రమం నిర్వహించారు ఆత్మకూరు పట్నంలోని మున్సిపాలిటీ సమావేశ మందిరంలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో ఆత్మకూరు ఆర్డివో బి పావని పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి ఆనం కుమార్తె ఆనం కైవల్యారెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరు మండలం బండారుపల్లి గ్రామానికి చెందిన బొమ్మిరెడ్డి బాలు అనే విద్యార్థి తన కాలుకు ఆపరేషన్ కావాలని తమ తండ్రి ఆనం రెడ్డిని కోరి ఉండటంతో నేడు ఆ బాలుని కుటుంబాన్ని దత్తత తీసుకొని ఆ అబ్బాయి చదువుతున్న కళాశాలలో చదువు పూర్తయ్యేంత వరకు ఫీజులన్నీ పూర్తిగా చెల్లిస్తామని అలాగే ఈ అబ్బాయికి కాలు ఆపరేషన్ చేయించి అవసరమైన వైద్య చికిత్సలు అందిస్తామని తెలిపారు మెస్ ఫీజులకు సంబంధించిన చెక్కును బాలుని కుటుంబానికి కైవల్యారెడ్డి రెడ్డి అందించారు తన సమస్యను తెలిపిన వెంటనే స్పందించిన మంత్రి ఆనంద్ రామనారాయణ రెడ్డికి ఈరోజు తనకు సహాయం చేస్తున్న ఆనంద్ సర్ కుమార్తె కైవల్యారెడ్డికి తాను ఎంతో రుణపడి ఉంటారని బొమ్మిరెడ్డి బాలు తెలిపారు పెద్దలకి అలాగే ఆర్టీఓ మేడం గారికి మున్సిపల్ అఫీషనర్ గారికి అలాగే ఎబాబు గారికి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున జరిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు మన ముఖ్యమంత్రి పల్లెడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీ సూపర్ నిర్వహించు నిర్వహించడం అదే కాకుండా సంక్షేమం అండ్ అభివృద్ధి రెండు రెండింటి ఒకే విధంగా పని పెట్టిస్తున్నారు ముఖ్యంగా ఈరోజు నేను రాష్ట్రంలో ప్రతి మహిళ తన సగౌరవంగా జీవిస్తూ స్వయం ఉపాధి ఉపాధి కోసం ముందడుగులు వేస్తున్నారు అది చాలా ఆనందంగా ఉంది ఒక మహిళ నాకు చాలా ఆనందంగా ఉంది ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పీ ఫ్రో పీ ఫోర్ ప్రోగ్రామ్ పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది అభివృద్ధికి అభివృద్ధికి కొత్తగా ఇంకొక నిర్వచనం అని చెప్పవచ్చు ప్రజలకు ప్రజలు కూడా భాగస్వాముల ఈ సంపూర్ణ అభివృద్ధి కోసం ఈ కార్యక్రమం అని చెప్పవచ్చు ముఖ్యంగా ఈరోజు నేను ఆత్మక వినియోజకర్గం రావడం గతంలో మా నాన్నగారు పరి ఇక్కడ ఉన్న ఈ వాళ్ళు కుటుంబానికి ఆర్థిక సహాయంగా తన ఇంకా ఫ్యూచర్లో ఏమేది చదువుకోవాలన్నా ఏ సహాయం చేయడానికి కూడా నేను తోడుగా ఉంటానని నాన్నగారు చెప్పడం ఆ వీడియో నేను చూసాను అది నా కుటుంబ సందర్భంగా

ఈ రోజు ఆత్మగుర్ మండలం లో వన్నూరు అనే గ్రామానికి చెందిన బొంగిరెడ్డి మనీశ్వర గారి కుటుంబానికి దత్తత తీసుకోవడం జరిగింది ఈ తీర్థ కార్యక్రమం భాగంగా వారికి నెలవారి మెస్ వీలు అలాగే ఆత్మగుర్ గవర్నమెంట్ జైపూర్ కాలు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది ఈ ప్రోగ్రామ్ ద్వారా టీక్ ఆలోచించాలి ఇది ముఖ్యమంత్రి మరియు ఆయన వారి విజన్ ఎలా ఉంటుంది అనేది గతంలో మనం అందరం చూసాం గతంలో ట్వంటీ విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఏవో చెప్తున్నారు అని ఆయన్ని చాలా మంది విమర్శించారు కానీ అలా జరగలేదు ఈరోజు హైదరాబాద్ లో ఐటెక్ సిటీ ఉందంటే దానికి కారణం మూలం ఆయనే అలానే మన ఆంధ్రప్రదేశ్ కూడా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత ఆంధ్రప్రదేశ్ అవ్వాలన్నదే ఆయన కళ దానికోసం ఇక్కడ ఉండే మన అందరూ కూడా చెయ్యి చెయ్యి కలిపి ఆయన తోడుగా ఉండి ముందుకు నడిపిస్తే ఇలాంటి ప్రోగ్రాం ఎంతో చేయొచ్చు ఇలాంటి మార్గదర్శకంగా మనము 有明天的。<noise> <noise> <noise>